Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను గ్రీన్ చిల్లి చికెన్ చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా చూపిస్తున్నాను. ఇందులో నేను ఎలాంటి కలరు వేయలేదు, ఎక్కువ మసాలాలు కూడా వాడలేదండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూపిస్తున్నానండి. చికెన్ 1.5 కేజీ ఇది ముందుగానే శుభ్రం చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే ఆనియన్, వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వాటర్లో వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్లో మనము కావాల్సిన మసాలాలు వేసుకుందామండి. సాల్ట్, పసుపు, ధనియాల పొడి, కొంచెం కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇలా ఉప్పు కారం అంతా చికెన్కి పట్టించేసి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం చిన్నగా ముక్కలు కట్ చేసుకొని, దీనిలో కొత్తిమీర, పుదీనా కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. లేదంటే డైరెక్ట్గా అలాగే వేసుకోండి. నేనైతే డైరెక్ట్గానే వేసేసాను. ఇది కూడా మిక్సీలోకి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టించుకోవాలండి. పిల్లలకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి పెట్టొచ్చండి. పిల్లలైతే బాగా తింటారు. ఇప్పుడు ఇలా మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, నేను మసాలా ఎక్కువ తీసుకోలేదండి. ఒకటి యాలుక, కొంచెం చెక్క, 3 లవంగాలు, కొంచెం షాజీరా తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ ఆయిల్లో వేసిన కొంచెం సేపటికి ఇప్పుడు నేను చికెన్ ముందే ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను కదండి, అది వేస్తున్నాను. అది వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి కొంచెం నీరు అనేది వచ్చేస్తుంది చికెన్లో. ఇలా వచ్చినప్పుడు ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మనము ఈ పేస్ట్ అనేది ఈ చికెన్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చికెన్ అంతా బాగా గ్రేవీలాగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇందులో మనము ఉప్పు, కారం ఇవి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏమన్నా తక్కువ ఉంటే మనం వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత తీసేసి ఇందులో నేను కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. కొంచెం కసూరి మేతి కూడా క్రష్ చేసుకొని వేసేస్తున్నానండి. ఇలా వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొంచెం చికెన్ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు చూసారు కదా, చికెన్ బాగా దగ్గరికి అయిపోయింది.
ఇలా దగ్గరికి అవ్వగానే ఇప్పుడు ఒకసారి నేను సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇందులో సాల్ట్ కొంచెం తక్కువైందండి, అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.